పార్టీ పట్టణ యూత్ అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో kamareddy జిల్లా కేంద్రంలోని ఇందిరాగాంధీ చౌరస్తాలో ktr దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా kamareddy పట్టణ యూత్ అధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ, యువజన జిల్లా అధ్యక్షులు ఇలియాస్ ఆదేశాల మేరకు ktr మంత్రి కొండ సురేఖపై అనుచిత వ్యాఖ్యలు చేశాడని, వెంటనే మంత్రి కొండ సురేఖకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇందుకు ముందు కూడా ఇంతకు ముందు కూడా మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగిందని అన్నారు. వెంటనే క్షమాపణ చెప్పకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు, ధర్నాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అంగడి బాబా, హరీఫ్, రఫీక్, సయ్యద్ అహ్మద్ ఖాన్, జమీల్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు kamareddy పట్టణం kamareddy పట్టణంలో మన ఇందిరాగాంధీ చౌరస్తాలో మా ప్రియతమ నేత షబీర్ అలీ గారి ఆదేశాల మేరకు, అలాగే మా యువ నేత ఇలియాస్ భాయ్ ఆదేశాల మేరకు తెలంగాణ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో, kamareddy యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు మాజీ మినిస్టర్, మాజీ మంత్రి అయిన ktr యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకంటే ktr మహిళలను చూడకుండా, మహిళా మంత్రిని చూడకుండా కొండ సురేఖపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ktr ఖబర్దార్. నీవు కొండ సురేఖపై ఎలాంటి బీఆర్ఎస్, ఈ దొంగ బీఆర్ఎస్ యొక్క సోషల్ మీడియాలో మీ ఫ్లెక్సీలు పెడుతూ అసభ్యకరమైన ఫోటోలు పెట్టడం ద్వారా ఈ మహిళలు చాలా చులకనగా చూడడం వల్ల ఈ ప్రాబ్లం ఎదురవుతున్నాయి. అలాగే కొండ సురేఖ గారు ఎన్నో పదవులు చేసిన మహిళ, ఒక మహిళలకు ఆదర్శంగా ఉన్న కొండ సురేఖ గారిని ఈ ఒక చిన్న ప్రోగ్రాంలో, చేనేత కార్మికుల ప్రోగ్రాంలో, వాళ్ళ చేనేత కార్మికుల డెవలప్మెంట్ చేసే ప్రోగ్రాంలో ఆమె ప్రోగ్రాం పాల్గొన్నది. ఆ ప్రోగ్రాం ప్రోగ్రాంలో మన మాజీ మినిస్టర్ హరీష్ రావు, అలాగే బండి సంజయ్ గారు రావడం జరిగింది. అయితే చేనేత కార్మికులకు మీ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి మీరు ఆదుకోవాలి అని బండి సంజయ్ గారు ప్రేమతో ఒక అక్క, ఒక సోదరిమనే భావనంతో ఆమెకు దండ, చేనేతి దండ ఆమెకు వేయడం జరిగింది. ఆ మెడలో ఆ చేనేతి కండువా వేయడం ద్వారా ఆమెకు ఒక సోషల్ మీడియాలో ఫ్లెక్సీ రూపం పెట్టి ఆమె వీళ్ళు షాదీ ముబారక్ ఇవ్వాలి వాళ్ళకు, లేకుంటే కళ్యాణ లక్ష్మి ఇవ్వాలి ఆమెకు అనే అనుచిత వాక్యాలు, ఒక మహిళా మంత్రి అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈ టిఆర్ఎస్ సోషల్ మీడియా, ఈ టిఆర్ఎస్ బీఆర్ఎస్ దుర్మార్గమైన ఈ పార్టీ మహిళలను చులకన భావంతో చూస్తుంది. ఇప్పుడు కాదు, ktr గత మినిస్టర్, గత బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఎంతో మంది హీరోయిన్లను ఆమె ఎంత బాధించిండో తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు. ఎందుకంటే కొన్ని సంసారాలు కొన్ని సంసారాలు విడిపోయిన సందర్భం ప్రజలు కూడా గమనిస్తున్నారు. కేవలం ktr జయంగా ktr ఈ యూత్ కాంగ్రెస్ నుంచి చెప్తున్నాం, ఎందుకంటే మీ అమ్మ కూడా ఒక మహిళనే, మీ సోదరిమణి కూడా ఒక మహిళనే గుర్తుపెట్టుకో, నీ భార్య కూడా ఒక మహిళనే, నీ బిడ్డ కూడా నీ బిడ్డ కూడా ఒక మహిళనే గుర్తుపెట్టుకోవాలని ktr మేము ఖబర్దార్ చెప్తున్నాం. అలాగే ఇప్పుడు జరుగుతున్న పరిణామం గమనిస్తున్నారు.